అందరూ ఎలా ఉన్నారో? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మేమైతే ఈరోజు ఆవకాయ అయితే పడుతున్నాము. అవిగో చూడండి మామిడికాయ ముక్కలు చూసారు కదా. మామిడికాయ ముక్కలు అయితే శుభ్రంగా ముక్కలు అయితే కొట్టేసుకుని శుభ్రంగా తుడిచేసి ఆరబెట్టుకున్నాము. తడి లేకుండా అయితే ఆరబెట్టుకున్నాము శుభ్రంగా. వెల్లుల్లిపాయలు, ఆవపిండి, ఇది మెంతిపిండి అండి. ఇదేమో మెంతిపిండి, ఇదేమో ఆవపిండి. తక్కువ చిన్నడా ఆయిల్ ప్యాకెట్లు అండి. పచ్చడి కలిపేటప్పుడైతే నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి కారం, పచ్చడి కారం అండి, చూసారు కదా. పచ్చడి అయితే నేను కలపడం అయితే చూపిస్తాను చూడండి.
చిన్నడా మొక్కలు ఎందుకు మామిడికాయ మొక్కలు
వద్దు, ఆడుకున్నారు వాళ్ళు.
మీ చేతులు బాగున్నాయా?
వీడియో దేవరా
బాగున్నాయి.
వాడనియా?
ఇంకా ఎక్కడి నుంచి ఈ మొత్తం వేసి
ఏ లక్కీ
అవ్వలేదు.
ఏ
కలవద్దాం కారం
తవ తీసుకురా చిన్నడా.
ఒకటి అరకున్నారు అంటారు.
బుజ్జిగా
అందులో సగం మరి కూర్చో.
రెండు వేయాలా? కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటే మనకి గ్రేవీ ఎక్కువ ఉంటుంది ఒకట. కొద్దిగా వెయ్యి, కొద్దిగా వెయ్యి గుప్పుడు.
చేస్తాను, కంగారు పడకు.
అటు మెంతిపిండి, ఇది ఆవపిండి చేత్తో వేసేసుకో నువ్వు. మెంతులు వేసా, మెంతిపిండి వేసావా? తక్కువగా వెయ్యి. అది టేస్ట్ ఎక్కువ ఉన్న సాల్ట్, కొద్దిగా ఉప్పు ఎక్కువైనా కసమైపోద్ది. అది చూడు, అన్నం చూడు, సరే వెళ్ళి పొంగొద్దు. నూనె ప్యాకెట్. ఆఫ్ చేయి, ఆఫ్ చేసి జాడీలో పోయాలి. అలా కొంచెం భలే రెడ్గా ఉంది కలర్. వెల్లుల్లిపాయలు అయినా
సగం వేసావా? ఓకే.
పర్వాలేదు, ఎక్కువగానే ఉన్నట్టుంది కారమే. బాగుంది కారమే, మంచి రెడ్గా బాగుంది కారం. సొంతంగా ఆడించుకుంటే కారం అలాగ ఉంటుంది. మళ్ళీ జాడీలో పోసినప్పుడు పోయాలా నూనె, అలాగే ఎత్తేసి అలాగా. ఉప్పు కొద్దిగా ఎక్కువ వేసినట్టున్నావు నాకు తెలిసి. అది టేస్టీ ఉప్పు.
నీళ్ళు వస్తున్నాయా?
స్మెల్ భలే వస్తుంది. అలా అక్కడి నుంచి లాక్కున్నారు. మళ్ళీ ఇంటికాడ నీళ్ళే అనుకుంటా పట్టుకెళ్ళి పట్టుకుంటున్నారు. స్మెల్ భలే వస్తుంది కదా పండు. వేడి పచ్చడి కలిపి జడిలోకి ఎత్తాక వేడి వేడి అన్నం వేసుకుందామే.
సూపర్ ఉంది. ఫస్ట్ ఫస్ట్ పోనీ నాదే.
నాది అంత సీన్ లేదు,
అండి, నాదే ఫస్ట్ పోనీ.
నాది.
నాదండి.
ఉండరా
ఏంటి?
చేసాపరా.
ఉప్పు సరిపోయిందా? వీడు బత్తగా రాసుకుంటున్నాడు వీడు.
ఓకే.
మంటగా ఉందా లేదా?
అది
మంట చాలా మంట ఉంటుందిరా.
ఉందా రెడీ?
ఇప్పుడు తెలీదు, కొద్దిగా ఊరాక తెలుస్తుంది, మూడో రోజున తెలుస్తుంది.
నాకు రెడీ. ఒకటి ఒకటి
ఇప్పుడు కాదు, మూడో రోజున.
అంత మూడో రోజునేనా? రెండు వేసుకొస్తాం అయితే. అలాగే మూడు రెండు వేసుకొస్తాం.
పట్టుకోమన్నా చిన్నోని జాడి.
ఇది తట్టుకోవాలి, జరుగుపో.
మరి ఆడు వెళ్ళిపోతున్నాడు. ఏయ్ సినిగా బేసినట్టు ఇట్రా, అటు చూడమంటే వెళ్ళిపోయావే. ఆ రకం పెళ్లి కొడుక్కి ఆత్రం ఆగలేదంట.
సరిపోద్ది. సరిపోద్ది.
ఉంది, బాగుంది.
తిన్నావా? అన్నం తీసుకురా. పొంగొత్తే కేక సిమ్లో సిమ్లో.
అమ్మా, అమ్మా, రాత్రి ఉంటుంది.
పొంగిపోద్ది చూసుకోపోతే, ఎక్కువైపోయింది. నొక్కు.
జాడి కొనాలి, పెద్ద జాడి.
ఇది మాగాకు సరిపోద్ది. ఈ ఆవకాయకి పెద్ద జాడీ కొనాలి. చిన్న బకెట్లో తీస్తావా? అది అవుతుంది. వదిలే, పొంగిద్ది కదా, వదిలే బావా. వదిలే వదిలే, ఇంకా వేయకు. అయ్యో,
వెళ్ళిపోద్ది, ఏం ఉండదు.
ఇదిగో జాడీ అయితే ఇందులో అయితే సరిపోయింది. ఇది కొంచెం మనకి అణిగితాగి కొంచెం ఊరడానికి ఖాళీ అయితే కావాలి కాబట్టి ఇంత మట్టుగా దీనికి జాడీలోకి ఆఫ్ చేసేసి బకెట్లోకి అయితే వేస్తున్నాను.
చూడు బాబు.
మళ్ళీ మూడో రోజునైతే తీసి
చూడు చూడు.
ఆ బకెట్లో పచ్చడి కూడా ఇందులో అయితే పెట్టేస్తాము. కొంచెం ఊరి ముక్క అయితే అణిగిద్ది కదా, అప్పుడు మనకి జాడీ అన్నది ఖాళీ అయితే వచ్చిద్ది. నూనె జాడీ బకెట్లో.
ఏ.
ఓకే, బకెట్లో అయితే వేస్తున్నాము. తనకమ్మ జాడీ ఇంకోలేదు, ఫ్యాన్ కొట్టేస్తుంది. అది అలాగుంచు.
కొద్దిగా ఊరిసే ఎక్కువైపోద్ది అన్నం కలుపుకుంటే. నీ చెయ్యి సరిపోద్ది అన్నానికి.
ఇప్పుడు తినేది చేస్తుంది, తినేది చేస్తుంది.
బాగుంది బాగా కారం ఈ రోజే, ఈసారే, ఈ సంవత్సరమే. కొద్దిగా ఉంచు, బాసన బేషన్లో అన్నం కలుపుకుని తింటాం.
వానకాలు పెరుగు పెడతాం. డాడీ కొన్ని కొన్ని వచ్చి డాడీ బాబా ఎలాగోని చేయి కూడా కలుపుకొని తింటాంగా.
డాడీయే కలిపి ముద్దలాడతాడు.
మనం ముద్దలు పెడుతున్నాం ఇది తీసుకొని చూడండి, మా డాడీ ముద్దలు పెడుతున్నాను.
వదిలే దాన్ని, వదిలే ఇంకా దాన్ని కొంచెం అలగలగా అద్దు అనిసిపెట్టు. మూత ఏదమ్మా? జాడి మూత ఏది పండు? జాడి మూత తుడు శుభ్రంగా తుడిచేసి పేపర్ ఒకటి తీసుకురా మనకి.
కొట్టేది.
పేపర్ కావాలి పండు, చక్కగా అద్దు.
ఇచ్చుకుంటున్నాను.
మరి మొక్కలు గుచ్చుకోవా? కొత్త మొక్కలు
మనం ఏం చేస్తాం డాడీ? సరిపోద్దామా పేపర్?
అటువంటి రెండు ఉంటాయి చూడు.
ఇంకో డాడీ, ఇంకో దీని మీద వేసానా?
చాలు చాలు చాలు, ఇందులో కూడా
సరే.
ఉన్నది అందులో.
కదా.
ఇంకా మీరు ఏం చేసిందంటే ఇప్పుడు తడిపొడిగా కలిపితే ఏం చేసిందంటే చూసి వచ్చేసింది.
అమ్మా అమ్మా.
వచ్చేద్ది.
అదే. ఎన్ని గంటలు తిరుగుతుందా? మరి చెత్త పెట్టాను. సరే.
చూసారు కదా, జాడీ అయితే కట్ చేసాము ఇలాగా. ఇదిగోండి బకెట్లు కొద్దిగా అది. ఇదైతే మూడో రోజున మళ్ళీ కలుపుకోవాలి. అప్పుడైతే ఇదైతే ముక్క అయితే కింద కనిగిద్ది. అప్పుడు ఈ బకెట్లో పచ్చడి తీసి జాడీలో అయితే సర్దేస్తాము. మూత పెట్టే బేషన్లో కొద్దిగా అన్నం వేసి ఊర్చు కలిపి తర్వాత ముద్ద పెట్టు పిల్లలకి నాకు.
సూపర్గా ఉంటుంది.
అన్నం వేయకుండా వేడివేడి అన్నం పచ్చడి కలుపుతున్నారని అన్నం అయితే బేషన్లో గట్టి తీసే మళ్ళీ అన్నంలో పెడతాం. అది పచ్చడి కలుపుతున్నారని వేడివేడిగా అన్నం అయితే వండేసాము.
మీరు ట్రై చేయండి ఒకసారి. ఒకసారి అంటే ఒకసారి కాదండి బాబా, మూడు సార్లు ట్రై చేయండి, బాగుంటుంది.
తెగిపోద్ది కత్తిరి లోపల పెట్టేయకుండా.
ముందే పెట్టాలి. ఇప్పుడు పెట్టినాను, ఇప్పుడు పెట్టాలి.
పెద్దోడు రెడీగా కూర్చున్నాడు. ఫస్ట్ మాకు ఎట్టేస్తావేమోనని అడుగుతున్నాడు చూడు రెడీగా. కొద్దిగా అయినా పచ్చడి చిన్నడాయలు కూడా ఎలా ఉందా?
మన.
చాలా బాగుందా?